హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Latha Narendra. నేనైతే ముక్తినాథ్ టూర్లో ఉన్నాను. ముక్తినాథ్ టూర్ అయితే 15 డేస్ అనమాట. ఈ 15 రోజులు మేము వెళ్ళే ఆలయాలన్నీ క్లారిటీగా వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మిస్ అవ్వకుండా చూస్తే మేము వెళ్ళే బ్యూటిఫుల్ ప్లేసెస్ కానీ టెంపుల్స్ కానీ మీరు చూడొచ్చు. నైమిశారణ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న తర్వాత ఇప్పుడు మేము రుద్రావర్తము లేదా రుద్రావత్ అని కూడా పిలుస్తారు, నది దగ్గరికైతే వచ్చాం. ఇక్కడైతే తాంబూలం తీసుకొని నది దగ్గరికి వెళ్ళాలి. ఇదంతా పండు తాంబూలం ప్లేట్ అనమాట. ఈ పూలు పళ్ళు ఇవన్నీ ఎన్ని రకాలు పెట్టారో చూసారా? ఈ ప్లేట్ అయితే 100 రూపాయలు. పాలు కూడా తీసుకొని వెళ్ళాలి. అక్కడ నది దగ్గర ఈ పళ్ళు పాలు ఏం చేస్తారో అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం మనం.
బాబు శివుడికి పైకి తేలినే ప్రసాదం.
మునిగినాయా ఎప్పుడైనా?
మీ ఇక్కడ చూడు రండి, ఒక్క నిమిషం.
సార్ చూపించండి.
ఓకే, పైకి అమ్మా.
మునిగినాయా? ఓకే.
పాలు చూడండి. చెప్పండి. ఓం శివం అర్పణం.
ఓం శివం అర్పణం.
ఓం పంచామృతం మయా నీతం పయోదధీకృతం మధు శర్కరాసమాయుక్తం పంచామృత స్నానం సమర్పయామి.
ఓం శివార్పణం. ఓ కిందకు పోతుంది, కిందకు పోయినాయి.
ఇది పాలు చూడు, పాలు లోపలికి నీళ్లు పైకి, పాలు నీళ్లు మిక్స్ లేదు.
అదే
ఓకే, పోయింది.
అవును.
మారుదళం ఇవ్వండి, మారుదళం ఇవ్వండి.
ఏంటి? మారేడు దళం, బిల్వపత్రం.
ముట్టుకు అందరు మెంబర్ చెప్పండి.
ఓకే.
ఓం శివం అర్పణం.
ఓం శివం అర్పణం.
వేసండి. చూడండి. ఓం త్రిదళం త్రినాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంభారం ఏకబిల్వం శివార్పణం.
లోపలికి వెళ్ళిపోయింది, మునిగిపోయింది.
చూడండి మారుడు ఆకు లోపలికింది ఈ శివునికి. తర్వాత ఇది పండ్లు. మీ రెండు చేతులు ఇది చూడు. 1 2 3 4 5 7 8 9. అందరు మెంబర్ ముట్టుకోండి. చెప్పండి. ఓం శివం అర్పణం ప్రసాదం.
శివం అర్పణం.
దగ్గరికి పెట్టు. ఇక్కడే దూరం వద్దు, ఇక్కడే పెట్టు.
అందరూ చేపట్టుకోండి.
నేను కూడా శివార్పణం శివార్పణం.
పెట్టుకోండి. ఒక్క నిమిషం చూడు, ఎన్ని తేలిని?
మొత్తం
మొత్తం తేలిని, మొత్తం తీసుకో అమ్మా. ఏ ఉఠాయితే సగరే.
అన్నీ తెలిని. అంటే శివుడు అని తినలేదా మా ప్రసాదం?
ఇది అరటి పండు తీసుకో.
అది తీసుకోమ్మా మైథిలి. అది తీసుకున్నా,
చూడండి.
తీసుకున్నా.
प्रसाद ले लो, प्रसाद ले लो।
పాలు బిల్వదళము.
अम्मा बताता था मैं डालेगा।
దొరికినాయి. ప్రసాదం ఇచ్చాడు దేవుడు. అదిగోండి, మాకు దేవుడు ప్రసాదం ఇచ్చాడు ఇప్పుడు.
ఇది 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 చూడు.
ఓకే.
ఇది 5 పీసెస్. ఓకే, చెప్పండి. ఓం శివం అర్పణం ప్రసాదం.
ఓం శివం అర్పణం ప్రసాదం.
ఇక్కడ ఇక్కడ పెట్టు, పెట్టండి, పెట్టు పెట్టు పెట్టు. చూడు ఇటు.
ఓయ్, లోపలికి వెళ్తున్నాయి.
ఇది ఒకటి పోయింది, ఒకటి శివునికి, నాలుగు మీకు.
నాలుగున్నాయి.
తీసుకో తీసుకో.
ఓ, నలుగురికి నాలుగు ఇచ్చాడు దేవుడు అనమాట.
అది
అది ఇంకోటి లోపలికి వెళ్ళింది.
వద్దు,
వస్తుంది, మళ్ళీ పైకి వస్తుంది. మైథిలి నువ్వు ఫీల్ అవుతావు, మళ్ళీ దేవుడు పంపించాడు. అది తీసుకో ప్రసాదం, ప్రసాదం, ప్రసాదం,
పట్టుకో. మీ శివార్పణం చెప్పండి. శివార్పణం చెప్పండి.
శివార్పణం.
శివార్పణం.
హర మహాదేవ్ శంభో శంకర,
భయ్యా, ఏ
మహాదేవ్
వచ్చేస్తుంది.
స్వామి దిగొద్దు, జారుతుంది, లోతుంది.
శంభో శంకర, హర మహాదేవ్ శంభో శంకర, హర మహాదేవ్ శంభో శంకర.
అంకులు జారుద్దండి, జాగ్రత్త. ఓకే, మీకు అయిపోయింది, పైకి రండి.
ఒకటి వచ్చింది, ఒకటి పోయింది లోపలికి.
పైకి అమ్మా.
ఒకటి లోపలికి పోయింది, ఒకటి
అమ్మా
నందీశ్వరుడు అక్కడ కనిపిస్తున్నారు. శివలింగాలు లోపల ఉంటాయి, 7 ఉంటాయి అంట లోపల శివలింగాలు.
ఇది తెలుగువారు స్వామి, లోతుంది.
చేపలు, చిన్న చిన్న చేపలు అన్నీ ఉంటాయి.
స్లోలీ స్లోలీ అమ్మా, స్లోలీ.
తినొచ్చా ఇది? అంటే నదిలో తేలిన ప్రసాదం. ఇప్పుడు మేమందరం తినొచ్చు అనమాట. తిను మైథిలి.
ఇక్కడ నదిలో తేలిన పళ్ళు మనకిస్తారు ప్రసాదంగా, మనం తినాలి.
నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. తెలుగు హైదరాబాద్, తెలుగు హైదరాబాద్, నమ శివాయ. यहाँ यूपी है,
ఆంధ్రప్రదేశ్
हाँ, आंध्र प्रदेश।
రుద్రావత్ పక్కనే ఉన్న చిన్న చిన్న ఆలయాలండి. పక్కనే శివాలయం, తర్వాత జంటనాగుల విగ్రహాలు, అర్ధనారీశ్వర విగ్రహంలాగా నాకైతే కనిపించింది. కనీసం పేర్లు కూడా కింద రాయలేదండి, నేను అందుకనే క్లారిటీగా వీడియోలో చూపిస్తున్నాను. రుద్రావతి నది అవతల పక్కన నెమళ్ళు అయితే చాలా ఉన్నాయి. మాకైతే కనిపిస్తున్నాయి కానీ వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదు. కాకపోతే ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఓర్ని లేదు మరి సెల్ఫీలు తీసుకుంటున్నారు.
నైమిశారణ్యంలో ఇవన్నీ మాకు భోంచేసిన తర్వాత 7 వరకు ఈ ప్లేస్లన్నీ చూపిస్తారనమాట. మేము ఇప్పుడు రుద్రావత్ దగ్గర నుంచి పాండవులు 12 సంవత్సరాలు ఈ గుహలో, అంటే ఇక్కడ ఉన్న ప్లేస్ అంట, ఇక్కడైతే గుడిలాగా కట్టారు.
భీముడు,
ధర్మరాజు, అర్జునుడు, సహదేవుడు.
బేసన్ లడ్డు.
బేసన్.
ఆహా, ప్రసాద్. ఏ ప్రసాద్? ఏ temple Prasad?
Hanuman.
Hanuman temple Prasad. Okay, ప్రసాదం అంట హనుమాన్ టెంపుల్లో ప్రసాదం.
బేసన్ లడ్డు.
బేసన్ లడ్డు అంటే శనగపిండి లడ్డు అండి.
అంజుడు ఎంత ఫాస్ట్గా చేస్తుంది.
వాళ్ళకి అలవాటు.
ఇక్కడ ఇటువైపు అయితే ఏ టెంపుల్లోనైనా ప్రసాదం అయితే బేసన్ లడ్డూనే ఉంటుంది. ఇప్పుడు హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చామండి. హనుమాన్ టెంపుల్లో ఇక్కడ ఒక స్టోరీ కూడా ఉంది ఈ ఆలయానికి. ఈ మందిర విశేషానికి వస్తే రామలక్ష్మణుల్ని మైరావరుడు అపహరించుకుపోయాక ఆ మాయను ఛేదించి హనుమంతుడు రామలక్ష్మణుల్ని తన భుజాల మీద ఎక్కించుకొని తీసుకువచ్చిన ప్రదేశం ఇదే. ఇక్కడ ఆంజనేయ విగ్రహం నిలువెత్తులో ఉండి భుజాల మీద రామలక్ష్మణుడు హనుమంతుని కాలు కింద తొక్కబడుతూ మైరావరుడు ఉంటారు.
ये त्रेता युग दर्शन है। जब मही रावण राम रावण का युद्ध हो रहा था तो मही रावण विभीषण का रूप धर के राम लक्ष्मण को पातालपुरी में चुरा ले जाता है।
ఆంజనేయ స్వామి నిత్య పూజలతో భక్తులతో నిత్యం నయనానందకరంగా ఉంటుంది. ఇంకా కొంచెం పక్కకు వస్తే ఈ ఆలయంలోనే రామ లక్ష్మణ సీత హనుమ విగ్రహాలు కూడా ఉంటాయి.
మంగళం భగవాన్ విష్ణు మంగళం గురుభ్యం మంగళం పుండరీకాక్షాయ మంగళాయ తనోహరి. నమ పేరు పారాశర గోత్రోత్పన్న हम कुलको नेम वह हस्बैंड नेम Narendra Babu जमानस्य प्रेमलता जमानस्य सा कुटुंब सा परिवार आयु निरोग नित्यार्थे धन कनका लक्ष्मी प्राप्ति स्वामी के अन्नदानम अलंकार में टूर के सटरडे सेवा के लिए स्वामी के अलंकार में अपने बच्चों के बल विद्या बुद्धि के लिए पति की दीर्घ आयु के लिए सा कुटुंब के नाम से आयु आरोग्य धन कनका लक्ष्मी प्राप्ति के लिए स्वामी के अन्नदान एक कोकोनट भेटी किया है। मंगल मस्तो दीर्घ मस्तो आयु निरोगी मस्तो।
కిరణ్ బాబు.
किरण बाबू जमानस्य
శివనాగ మైథిలి.
सपत्नी शिवनाग मैथिली। शिवनाग मैथिली मानस गोत्र।
వాటికి ఫుడ్ పెట్టడానికి 10 రూపాయలండి. వాటికి అవి కప్పులు ఇచ్చి సెల్ఫీలు దిగుతున్నారు అనమాట. ఈ కప్పులు తీసుకెళ్ళి వాటికి ఇస్తున్నారు శనగలు. అవి చక్కగా కూర్చొని ఏంటంటే సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇవ్వండి చూద్దాం. 10 రూపాయలు టికెట్ వాటికి పెట్టడానికి.
जो अच्छा दे दो भैया, और दोगे
అది చూడండి పోయింది.
और दे दो, ये आ गया, इसको दे
ఇంకరా చాలు చాలు రా.
మళ్ళీ వచ్చిందా ఇంకోటి ఇది?
इसको दे दो।
ఎస్, బద్రీలಲ್ಲಿ Mana village, the last village of India. ಅಲ್ಲಿ ಇನ್ನೊಂದು.
ఇప్పుడు మేము వచ్చిందైతే సీతారాముల ఆలయానికి అయితే వచ్చామండి. అంటే ఆటో వాళ్ళు మమ్మల్ని మెయిన్ టెంపుల్స్ వరకే తీసుకెళ్తారు. రాధాకృష్ణుల ఆలయంలో పక్కనే ఇంకొక చిన్న ఆలయం ఉంది, శివాలయం.
నిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః.
సృష్టి యొక్క ప్రథమ మాతా పిత స్వయంభూ మను శతరూపాజీకి తపస్థలి. ఇప్పుడైతే ఈ ప్లేస్కి వచ్చాం. అంటే శివలింగ దర్శనం చేసుకొని ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం. లోపల సీతారామ విగ్రహాలు అయితే ఉన్నాయి. తపస్థలి అన్నారు కాబట్టి ఇది ఆశ్రమం అయితే కాదు అనుకుంటున్నాను. మరి ఆశ్రమమేనేమో, మరి నాకు తెలియదు, ఎవరిని అడగాలో నాకు తెలియట్లేదు ఇక్కడ. మనో శతరూప తపస్థల నిరాకార బ్రహ్మక సాకార స్వరూప శ్రీ సీతారాంజీ కా ప్రాగయ్య స్థలము.
ఇవి బ్రహ్మపాదం, విష్ణుపాదం, ఇక్కడ ప్రోటాన్ అట, విష్ణుపాదం, శివపాదం, స్వయంభూ మను మహర్షి.
ఇప్పుడు మేము వచ్చిందైతే వ్యాసగద్దె. ఈ ప్లేస్కి అయితే చాలా విశిష్టత ఉందండి. స్టోరీ కూడా మీకు చెప్తాను.
తపస్థానం 6 4 వేదాలు శాస్త్రాలు పుషుంది పురాణాలు రచించి ఇక్కడ శిష్యులు వేద ఉపదేశం చేసినారు. సత్యనారాయణ వ్రతం, భాగవతం, శ్రీ సూత మహాముని అండ్ శ్రీ శుకబ్రహ్మ స్వామి ఇక్కడ ఫస్ట్ ఉపదేశం చేసినారు. వ్యాసముని సాక్షాత్ విష్ణు స్వరూపం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వయే బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్ విష్ణు స్వరూపం వ్యాస మహర్షి కూషంది రాసింది జాగా ప్లేస్.
ఇదిగోండి, ఇక్కడ పీఠం పైన పట్టు వస్త్రంతో అలంకరించి ఉంది కదా. ఆనాడు వేదవ్యాసుడు ఇక్కడే కూర్చొని మహాభారతాన్ని చెప్తుంటే విఘ్నేశ్వరుడు పక్కనే కూర్చొని రాసిన పవిత్ర స్థలం ఇదే. ఇక్కడ చిన్న చిన్న పిల్లలకి వేద పారాయణం కూడా నేర్పిస్తూ ఉంటారు. ఆ పక్కన టీవీలో మనకి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం డొనేషన్ కూడా ఇవ్వమని మనకు చెప్తారనమాట. ఇక్కడ యజ్ఞశాలలో ఇప్పటికీ యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారంట. వచ్చిన వారు యజ్ఞవాటికకు ప్రదక్షిణ చేసి అందులో ఉన్న భస్మాన్ని నుదుట ధరించి వ్యాసగద్దెని దర్శిస్తారు. కాకపోతే మేము ముందు వ్యాసగద్దెకి వెళ్ళి తర్వాత ఇక్కడికి వచ్చామనుకోండి. వ్యాసగద్దె పక్కనే ఉన్న శ్రీకృష్ణాలయానికి వచ్చాం. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తుతాడు కదా చిటికెన వేలు మీద, ఆ సెట్టింగ్ అంతా వెనకాల ఉంది ఆ పర్వతంలాగా. అంటే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినట్టుగా ఇట్లా పెట్టారనమాట. కానీ విగ్రహం అయితే చాలా బాగుంది, చిన్న గుడి.
ఇంకా ఈ ఆలయంలో 5099 సంవత్సరాల నాటి పెద్ద వృక్షం కూడా ఉందండి. ఈ వృక్షం చాలా వెడల్పు ఉంది, కనీసం 20 అడుగుల వెడల్పు అయితే ఉండొచ్చు. 5099 సంవత్సరాల నాటి వృక్షం అన్నమాట ఇది. మనం లోపలికి వెళ్ళి ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మేము శక్తిపీఠాలలో ఒకటైన లలితాదేవి ఆలయానికి వచ్చాం. శివుని భార్య అయిన సతీదేవి దక్షయజ్ఞం చేసిన తర్వాత అగ్నిభంగిమను స్వీకరించి అగ్నిలోకి దూకింది. దీని ఫలితంగా శివుడు సతీ శరీరాన్ని తన భుజంపై మోసుకుంటూ తాండవ నృత్యం చేయటం ప్రారంభించాడు. శివుడిని ఆపడానికి బ్రహ్మదేవుడు ఆమె శరీరాన్ని 51 ముక్కలుగా నరికాడు. సతీదేవి హృదయం ఇక్కడే పడిపోయిందని, ఇంకా ఆదిశక్తి పీఠాలలో ఒకటిగా గౌరవించబడుతుందని చెప్తారు. అయితే రెండవ పురాణ ప్రకారం ఒకప్పుడు ఋషులు అసురుల వలన ఇబ్బంది పడుతుండగా సహాయం కోసం బ్రహ్మదేవుడిని సంప్రదించారు. ఈ సమస్యను తొలగించడానికి బ్రహ్మదేవుడు సూర్యకిరణాలతో కూడిన ఒక చక్రాన్ని సృష్టించి అది దిగే వరకు దానిని అనుసరించమని ఋషులను కోరాడు. ఆ చక్రం నైమిశారణ్యం వద్ద దిగింది. ఆ విధంగా ఋషులు నివసించడానికి ప్రశాంతమైన భూమిని కనుగొన్నారు. చక్రం దిగిన ప్రదేశం పెద్ద నీటి వరుసగా అభివృద్ధి చెందింది. అయితే ఆ ప్రదేశంలో నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. అది చూసిన ఋషులు మళ్ళీ బ్రహ్మదేవుని సంప్రదించగా ఈసారి లలితాదేవిని సందర్శించమని కోరారు. ఆమె చక్రాన్ని తిరిగి స్థాపించి నీటి ప్రవాహాన్ని నియంత్రించింది. బ్రహ్మదేవుని ఆదేశం మేరకు అసురుల నాశనానికి దేవాసుర సంగ్రామంలో లలితాదేవి కూడా కనిపించిందని చెప్తారు.
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘన రూపిణి. పంచప్రేత సనాసీన పంచబ్రహ్మ గణేశు సుబ్రహ్మణ్యం కార్తికే బ్రహ్మ విష్ణు అండ్ శివుడు. శివుడు की गोद में महागौरी, शिवडू की गोद में काम मुद्रा रूप जो आपका टेटू श्लोकम कामेश्वर प्राण नारी कृतिज्ञा काम पूजिता श्रृंगार रस संपूर्ण। इधर देखना अम्मा जया जालांतर स्थिता और डयाल पीठ ले लिया विंदु मंडल वासिनी। विंदु स्मॉल सा होता है, छोटा सा, इसलिए स्मॉल टेम्पल। इधर स्वयंभू दर्शन श्री माता श्री महारागनी श्रीमद सिंबा सरफराज नंदेश्वर श्रीमद सिंहासनेश्वरी चितग्निकुंड संभूता देवकार समुदिता। एक श्लोक मारते ना, सर्वमंगल मांगले शिवे सर्वार्थ साधिके शरणे त्र्यंबिके देवी ब्रह्मा के नीचे ब्रह्माणी, विष्णु के नीचे महालक्ष्मी, शिव के साथ गौरी, त्र्यंबिके देवी नारायणी नमस्ते। 2 मिनट का अम्मा का पुष्पांजलि करना, ध्यानम पुष्पांजलि। ओम खड़गम चक्रदेशाम परिघ।
లలితాదేవి అమ్మవారి శక్తిపీఠం నుంచి ఇప్పుడు మేము వచ్చింది ఒక ముప్పావు గంట జర్నీ చేసి దేవదేవేశ్వర ధామ్.
ఇది దేవదేవేశ్వర మహాదేవ సిద్ధపీఠం. ఇక్కడ స్వయంభూలింగం, ఇది మూడు కలర్ శివలింగం. నంది నక్కు ఇది ఇట్లా
మూడు తలల శివలింగం,
మూడు కలర్స్ శివలింగం. అయితే రెడ్ కలర్ మాతా పార్వతి, బ్లాక్ ఇది శివుడు, వైట్ ఇట్లా వినాయకుడు.
వైట్ వినాయకుడు,
ఇది వైట్ వినాయకుడు. నంది నక్కు,
నంది లేని శివుడు.
లలితాంబ శక్తిపీఠం, లలితాంబ శక్తిపీఠం, माता शक्ति का हृदय वो शक्तिपीठ. ఇక్కడ అభిషేకం. సుగంధిం పుష్టివర్ధనం మా గురువార్కమివ వందన మృత్యోర్ముక్షయమామృత సాంబ సదాశివాయ నమః. జలధార స్నానం సమర్పయామస్తు. पहले అమ్మ ఒట్టు ఒట్టు, ఇది అమ్మ ఒట్టు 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 అక్షతం పత్రిం ఫ్లవర్ बाद में
24 గంటలు వెలిగే అఖండ వినాయకుడు కళ్ళు, బొట్టు, శివుడు, పార్వతి.
సేతుబంధ రామేశ్వరం. ఇది రాముని ప్రతిష్ఠ శివలింగ, అది స్వయంభూలింగం. తపస్సు స్వయంభూలింగం. అందరి స్వామి లంకా సెలాయి. శంభో శంకర, ఓం నమః శివాయ, శంభో శంకర.
నైమిశారణ్యంకి వెళ్తే కనుక మనం చూడవలసిన మెయిన్ టెంపుల్స్ అయితే ఇవ్వండి. చాలా బాగున్నాయి టెంపుల్స్ అన్నీ మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.